హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నా శ్రీమంతం షాపింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం నేను సిటీకి వెళ్తున్నాను. ఈరోజు shoppingvlog వచ్చేసి మా వైషుకి నీవికి బర్త్డేస్ ఉన్నాయి జూలై మంత్లో. సో వాళ్ళిద్దరి కోసం షాపింగ్ చేద్దామని చెప్పి జగదాంబకి అయితే స్టార్ట్ అయ్యాము. ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది, వెదర్ అయితే చాలా కూల్గా క్లౌడీగా ఉంది, కానీ వర్షం అస్సలు రాదు అని చెప్పి ఫిక్స్ అయ్యి షాపింగ్కి బైక్స్ మీద స్టార్ట్ అయ్యాము. బీచ్ రోడ్ చూసారా, సాటర్డే కదా, సో అందుకనే చాలా రష్గా ఉంది. సాటర్డే కదా ఈరోజు రష్గా ఉంటుంది, వద్దు మండే వెళ్దామన్నారు బిట్టు. బట్ ఈరోజు క్లైమేట్ బాగుంది, మండే ఎలా ఉంటుందో అని చెప్పేసి మేమైతే ఈరోజు స్టార్ట్ అయిపోయాము. ఎంత రష్గా ఉంటుందో నిజంగా విశాఖ పీపుల్ అందరూ కూడా అదృష్టవంతులండి. చక్కగా బీచ్ ఎంజాయ్ చేస్తూ బీచ్ రోడ్లో ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో మంచి టైం స్పెండ్ చేస్తారు. మంచి క్లైమేట్ అనమాట. మాకైతే vizag అంటే చాలా ఇష్టం. ఈ క్లైమేట్ కోసం, ఈ వెదర్ కోసమే ఇక్కడ ఉండడానికి చాలా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా విశాఖపట్నం వాళ్ళు ఉంటే డెఫినెట్గా లైక్ చేయండి. మీకు బీచ్ ఎంత ఇష్టమో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చుట్టాలు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా మంచి టైం స్పెండ్ చేయడానికి బీచ్ రోడ్ చాలా బాగుంటుంది. అలానే మేము జగదాంబకి వచ్చేసాము. మేము బీచ్ రోడ్ నుంచి జగదాంబకి వచ్చాం కాబట్టి జగదాంబ థియేటర్ దాటిన తర్వాత కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్లో కిడ్స్ షోరూమ్ ఒకటి మీకు ఈరోజు పరిచయం చేస్తాను. నాకు ఇది నేను రెగ్యులర్గా తీసుకునే లాంగ్ ఫ్రాక్స్ అంటే పెద్దవాళ్ళకి తీసుకునే డ్రెస్సెస్ షాప్ ఉంటుంది కదా, నేను ఎప్పుడు పర్చేస్ చేసేది, ఆ షాప్ ఓనర్ రికమెండ్ చేశారనమాట. నేను ఈరోజు నాకు తెలిసిన షాప్ ఓనర్కి కాల్ చేసి కనుక్కున్నాను, కిడ్స్ వేర్లో the best ఎక్కడ ఉంటుంది, నాకు కొంచెం రిఫర్ చేయండి అని చెప్పేసి. సో ఆయన అయితే ఈ షాప్ చాలా చిన్నగా ఉంటుంది కానీ మీకు యూనిక్ పీసెస్ దొరికితే డెఫినెట్గా మీకు డాల్స్ లాంటి డ్రెస్సెస్ కావాలి అంటే అక్కడ విజిట్ చేయండి అన్నారు. మనకి షోరూంలో చూసినట్టయితే అన్నిటి దగ్గర కూడా రెగ్యులర్ మోడల్సే ఉంటాయి. అండ్ ప్రతి షాప్లో కూడా సేమ్ పీసెసే కొంచెం అటు ఇటుగా అవైలబుల్గా ఉంటాయి మనకి. అలా కాకుండా ఇలాంటి షాప్స్లో మనం పర్చేస్ చేసినట్లయితే కనుక ఒక యూనిక్ లుక్ అనేది కనిపిస్తుంది. బయట ఎక్కడ కూడా మనకి ఇలాంటివి అవైలబుల్గా లేనివి దొరుకుతాయి అన్నమాట. కానీ ఇక్కడైతే నాకు చాలా చాలా నచ్చినాయి, ఎంత బాగున్నాయి చూడండి, బుట్ట బొమ్మల్లాగా. తేజ వాళ్ళకంటే కొంచెం ముందు ఒక టెన్ మినిట్స్ మేము వెళ్ళిపోయాము షాప్కి. సో బిట్టుకు వెళ్ళగానే అయితే టూ పీసెస్ చాలా చాలా నచ్చాయి. బిట్టు పట్టుకుని అట్లా వదలట్లేదు అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత చక్కగా ఫ్లేర్గా అలా నుంచున్నట్టు బుట్ట బొమ్మల్లా ఉన్నాయి. అసలే ఆడపిల్లలు బొమ్మల్లా ఉంటారు, ఈ గౌన్లు వేసుకుంటే ఇంకా ముద్దుగా ఉంటారనమాట. నాకైతే పాపలంటే చాలా ఇష్టము. మా తేజు అదృష్టవంతురాలు, ఇద్దరు బంగారు తల్లుల్ని కనింది. సో బుజ్జి బుజ్జి గౌన్స్ని మా బుజ్జి పిల్లల కోసం సెలెక్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ప్రైస్ క్వాలిటీ చాలా బాగున్నాయి. బయట షాప్స్తో కంపేర్ చేస్తే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట.
అలానే యూనిక్ పీసెస్ ఉన్నాయి. నేను మళ్ళీ తర్వాత వేరే వేరే షోరూమ్స్కి వెళ్ళాము. అక్కడ కూడా షాప్లో కొంచెం రిలేటెడ్గా ఉన్న ఫ్రాక్స్ ప్రైసెస్ కనుక్కున్నాము. ఈ క్వాలిటీకి ఈ ప్రైస్కి, అక్కడ క్వాలిటీకి అక్కడ ప్రైస్కి అసలు సంబంధమే లేదనమాట. అంత బాగున్నాయి. vizag లో ఉంటున్న మీకెవరికైనా కిడ్స్ వేర్లో బెస్ట్ కలెక్షన్ కావాలంటే ఈ కిమయా షోరూమ్ని విజిట్ చేయండి. చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. బాయ్స్ కూడా ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. అండ్ గర్ల్స్కి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి ఫ్రాక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మన వీడియో చూసి వెళ్ళినట్లయితే కనుక మన యూట్యూబ్ ఛానల్ నేమ్ చెప్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. ఈ బుడ్డి మిడ్డీ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో, చాలా క్యూట్గా ఉంది. బట్ బ్లాక్ ఎట్లనో మనం బర్త్డేకి యూస్ చేయం కదా అని చెప్పేసి దాన్ని స్కిప్ చేస్తాము. కానీ చాలా బాగుంది. మా పెద్దదానికి తీసుకుందామని చూసాం కానీ సైజ్ లేదనమాట. సో ఈ క్యూట్ క్యూట్ ఫ్రాక్స్లో మా పాపలైతే క్యూట్ క్యూట్గా ఉన్నారు. వైషుద్ కూడా జూలై మంత్లోనే కాబట్టి వైషుక్ కూడా డ్రెస్సెస్ షాపింగ్ చేసేసాము ఈ షాప్లోనే. చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చారు. అలానే చాలా మంచి క్వాలిటీ యూనిక్ పీసెస్ని ఇచ్చారు. మా నివికి ఈ ఫ్రాక్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిట్టుకైతే నివి ఇప్పుడు వేసుకున్న ఫ్రాక్ చాలా నచ్చింది. అంటే షోరూంలోకి వెళ్ళగానే ఫస్ట్ చూసి నచ్చిన ఫ్రాక్ ఇదే అనమాట. ఎంత ఫ్లేర్గా చక్కగా భలే భలే ఉన్నాయి కదా, చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇంకా ఇలాంటి చక్కగా స్టైలిష్గా ఉండే బనియన్ క్లాత్తో అట్లాంటి ఫ్యాబ్రిక్స్ కాటన్ ఫ్రాక్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. అంటే మనకి రెగ్యులర్గా జుబ్బాలానే ఉంది కానీ బ్యాక్ సైడ్ అట్లా థ్రెడ్స్ ఇవ్వడం వల్ల ఒక స్టైలిష్ లుక్ వచ్చింది. తేజుకు కూడా లాంగ్ ఫ్రాక్స్ తీసుకుందామని చెప్పి చూసింది. పక్కనున్న రెడ్ డాల్లో చూసామన్నమాట. రెడ్ డాల్లో కూడా చాలా యూనిక్ పీసెస్ ఉన్నాయి. మనకి షోరూమ్స్లో దొరికేవి కాదు, బోటిక్ కాబట్టి మంచి యూనిక్ పీసెస్ ఉన్నాయి. వైషుకు కూడా వెస్ట్రన్ వేర్లో కొన్ని సెలెక్ట్ చేసి తీసుకున్నాము. అలానే ఈ టూ షాప్స్కి మధ్యలో ఫుట్వేర్ కూడా ఉంది. కిడ్స్కి చాలా బుజ్జి బుజ్జి క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట షూస్ అయితే. మా పిల్లలిద్దరికీ అయితే సెట్ అవ్వలేదు. నేను రెగ్యులర్గా తీసుకునే లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఈ అర్హంత్ బొటిక్లోనే తీసుకుంటాను. నేను ఇక్కడ షూట్ కోసం అని చెప్పేసి ఫ్రాక్ సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పి వచ్చాను. బట్ నా సైజ్ అయితే దొరకలేదు. మళ్ళీ తెప్పిస్తాను, ఒక వన్ వీక్లో అన్నారు. డిస్క్రిప్షన్లో నేను ఈ షాప్ నెంబర్ కూడా పెడతాను. ఇది కూడా జగదాంబ సెంటర్లోనే ఉంటుంది. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు లాంగ్ ఫ్రాక్స్లో కూడా. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే మంచి పీసెస్ కోసం ఒకసారి విజిట్ చేయండి. అలానే అమ్మ పిల్లలిద్దరికీ కూడా పట్టులంగా జాకెట్లు తీసుకోమని చెప్పారు. సో జగదాంబలో ఉన్న ప్రతి షోరూమ్ని విజిట్ చేసేసాం మేము. ఎందుకంటే ప్యూర్ కంచి పట్టులో చూడమన్నారనమాట. ట్రెడిషనల్ వేర్లో ఉండాలి అండ్ చాలా యూనిక్గా ఉండాలి అని చెప్పేసి.
ప్యూర్ కంచిపట్టులో అయితే మాకు అస్సలు కలెక్షన్ లేదు. ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి కంచిపట్టులో. ప్రైసెస్ వచ్చేసి త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయన్నమాట రేంజ్ అయితే. ఇంకా కేఎల్ఎంకి వచ్చాము. కేఎల్ఎంలో అయితే ధర్మవరం పట్టు ఉన్నాయి ప్యూరు. అవి అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. కలర్స్ చాలా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. మాకైతే చూడగానే చాలా నచ్చాయి. సో ఇంకా ధర్మవరం పట్టు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ధర్మవరంలో తీసేసుకున్నాము. నివి కుక్కదానికే తీసుకుందామని వచ్చాం, కానీ కలెక్షన్ అంతా బాగుంది, కలర్స్ బాగున్నాయి కాబట్టి వైషుకి కూడా సెలెక్ట్ చేసాం ఇక్కడ మేము. వైషుకి కలర్ సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి ట్రయల్ అయితే పెట్టేస్తున్నారు వీళ్ళు. మంచిగా ఇప్పుడు శారీసే కాదు లంగా జాకెట్లను కూడా ఇలా పెట్టి చూస్తున్నారనమాట. సో వైషుకి ఎలా ఉంది అని చెప్పేసి ఒకసారి పెట్టి బాడీ మీద చూడమని చెప్తే పెడుతుంది అక్కడ. ఇక్కడ బోరన్ బేబీస్ దగ్గర నుంచి అన్ని సైజెస్ వాళ్ళకి కూడా ధర్మవరం పట్టులో ఫ్యాబ్రిక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఎవరైనా కూడా మంచి పట్టు లంగా జాకెట్లు కావాలి అనుకుని వెయిట్ చేస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా కేఎల్ఎంకి విజిట్ చేయండి. నాకు తెలిసి అన్ని ఊర్ల షోరూంలో కూడా కేఎల్ఎంలో అవైలబుల్గానే ఉంటాయి ఈ పీసెస్ అయితే. సో ధర్మవరం పట్టు ఫ్యాబ్రిక్స్ చూపించమని అడగండి. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూడా మంచిగా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ చూడగానే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట. తర్వాత బయటకు రాగానే పీచ్ మిఠాయి తీసుకుందాం అని చెప్పి తేజ అడుగుతుంది. ప్యాకెట్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్, బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మాకు త్రీ ప్యాకెట్స్ కూడా ఫిఫ్టీ రూపీస్కి బార్గెన్ చేయకుండానే ఇచ్చారు. సో ప్రైస్ ఎక్కువైనా కూడా కవర్ మాత్రం సింగిల్గానే వచ్చింది. ఎంత ప్రైస్ పెడితే అంత తక్కువ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి అనమాట మనకి ఈ మధ్య, అంత లైట్ వెయిట్లో. ఇంకా తర్వాత తేజు వచ్చి పార్టీ ఇస్తానని చెప్పి మందికి తీసుకొచ్చింది. ఈ పార్టీ ఎందుకు అంటే మేము ఎక్కువ రెగ్యులర్గా రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాము, ఇంట్లో చిన్న చిన్న బెట్స్ వేసుకుంటాము. మొన్న జరిగిన ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు బెట్ వేసిందనమాట తేజు. ఓడిపోయిన పార్టీ వాళ్ళు గెలిచిన పార్టీ వాళ్ళకి సో dinnerparty చేయాలి అని చెప్పి మందిలోనే అని మాట్లాడుకున్నాము. సో అందుకని ఈరోజు పార్టీ తేజు ఇస్తుంది. మెయిన్ చెప్పాలి అంటే ఈ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినాలి, అలానే షాపింగ్ చేయాలి. ఫుడ్ తినాలి సెవెంటీ పర్సెంట్, షాపింగ్ చేయాలి అని వచ్చింది అయితే థర్టీ పర్సెంట్ నేను. సో ఈ రెస్టారెంట్లో ఫుడ్ తినాలి అని క్రేవింగ్ అయితే టూ మంత్స్ నుంచి ఉంది. బట్ లాంగ్ జర్నీ చేయాలి కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఎలానో పార్టీ ఇస్తానన్నారు కదా అని చెప్పి షాపింగ్ కూడా విజిట్ చేశాను నేను. మొత్తానికైతే నాకు ఈ రెస్టారెంట్లో ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి ఫ్రైడ్ చికెన్ మంది. నేనైతే అది ఆర్డర్ చేసేసుకున్నాను ఫస్టే. లాస్ట్ టైం ఫుల్స్ చెప్పుకుని అది తినలేక మేము పడిన కష్టాలు చాలా ఎక్కువ. సో అందుకని ఈసారి హాఫ్ ప్లేటే చెప్పుకొని నేను బిట్టు చక్కగా ఈ ఫ్రైడ్ మందిని ఎంజాయ్ చేసాము. తేజు వాళ్ళు వేరేది చెప్పారు, సో వాళ్ళు అది ఎంజాయ్ చేశారనమాట. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఒక టేస్ట్కి అలవాటు అయిపోతే ఇంకా రెస్టారెంట్లో అదే స్టిక్ అయిపోతాను.
సో ఇంకా మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అదే తింటూ ఉంటాను అనమాట. ఆ ఫ్లేవర్ని అయితే మిస్ చేసుకోకుండా. ఫుడ్ తింటూ మేము మంచి మంచి రీల్స్ని, షార్ట్స్ని క్యాప్చర్ చేసుకున్నాను. ఇప్పటి వరకు మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టా లింక్ కూడా ఇస్తాను, అక్కడి నుంచి ఫాలో అయిపోండి. ఇంకా మేము ఎక్కువ రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాము, కొంచెం మైండ్ పీస్ఫుల్గా రిలీఫ్గా అనిపించడానికి. చిన్నపిల్లలతోటి కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళడానికి మాకు అంత కంఫర్ట్గా అనిపించదు అనమాట. సో అందుకనే రెస్టారెంట్కి వెళ్ళి ఎక్కువ టైం స్పెండ్ చేస్తాము. ఇంకా తేజు వాళ్ళది కూడా వచ్చేసింది, వాళ్ళ ఫుడ్ కూడా వాళ్ళు చక్కగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know.
ఇక్కడ ఇచ్చే గ్రేవీ అయితే ఫ్లేవర్ అస్సలు నచ్చలేదనమాట తేజుకి. బట్ ఆ ఫ్లేవర్ తోటి రవి మిక్స్ చేసేసి బలవంతంగా తేజుకి పెట్టేస్తున్నారు. అది కొంచెం టమాటో ఆ టైప్లో ఉందనమాట. గ్రీన్ చట్నీ సమ్ ఏదో ఉంటుంది మింట్తో, అది కొంచెం పర్లేదు. కానీ ఒక రెడ్డిష్గా ఒక సాస్ లాంటిది ఇచ్చారు, అదైతే సూప్ అస్సలు బాగాలేదు. దాన్ని మిక్స్ చేసేసి పెట్టేస్తున్నారనమాట రవి గారు అయితే తేజుకి. సో ఇలా చక్కగా మేము ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అంటే ఇలా కొంచెం కామెడీగా చక్కగా ఇలా కొంచెం పీస్ఫుల్గా బయటకు వెళ్ళి టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. అది కూడా మంత్లీ ఒకసారి అట్లా పెట్టుకుని ప్లాన్ చేసుకుని మ్యాక్సిమం చిన్న చిన్న బెట్టింగ్స్ అనమాట. మా బెట్టింగ్స్ ఎట్లా ఉంటాయంటే, ఆరుష్ ఈరోజు సిక్స్ లోపు హోంవర్క్ కంప్లీట్ చేస్తే పార్టీకి వెళ్దామని చెప్పేసి అంటారు, పార్టీ ఇస్తాను అని చెప్పి. ఎందుకంటే వాడు చాలా స్లో రాస్తాడనమాట. వైషుకి హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది హోంవర్క్, ఆరుష్కి అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది అనమాట. వీడికి ఎప్పుడు అవుతుందిలే అలాంటి బెట్టింగ్స్ ఉంటాయన్నమాట. సో అలాంటి చిన్న చిన్న బెట్స్ వేసుకుని మేము ఇలా రెస్టారెంట్స్కి ఒక రెస్టారెంట్ సెలెక్ట్ చేసుకుంటాము ముందుగానే. సో ఆ రెస్టారెంట్లో పార్టీ నాది అని చెప్పేసి అలాంటి బెట్టింగ్స్ చేసుకుంటూ ఉంటాము ఇంట్లో ఫన్నీగా. సో తర్వాత ఆ అన్న బెట్టింగ్ మాత్రం ఫుల్ఫిల్ చేసేస్తామన్నమాట. ఒక టూ డేస్ అటు ఇటు అయినా కూడా మళ్ళీ ప్లాన్ చేసుకుని చక్కగా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ రీల్స్ చేసుకుంటున్నాము. ఇంకా మా ఫుడ్ అయితే ఫినిష్ అయిపోయింది. బిల్ పే చేసేసి సోంపు మాత్రం తీసుకోవడం మిస్ అవ్వము. సోంపు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. సో స్వీట్ సోంపు తీసేసుకొని వెళ్ళిపోతున్నాము. ఈ రెస్టారెంట్లో బిల్ చాలా తక్కువ అవుతుంది, twelve fifty five rupees just అంతే అయిందనమాట. ఎందుకంటే ఇక్కడ రైస్ ఫ్లేవరే చాలా ఎక్కువ ఇష్టం మాకు, స్టార్టర్స్ ఇష్టం ఉండదు. సో ఆ రైస్ ఫ్లేవర్ కోసమే అంత దూరం జర్నీ చేసి వెళ్తూ ఉంటాము.
ఇంకా నైట్ టైం బీచ్ రోడ్ చూసారా విశాఖపట్నం ఎంత బాగుందో. సాటర్డే కాబట్టి ఇంత లేట్ నైట్ అయినా కూడా చాలా రష్గా ఉంది. ఇంకా ఇంత ఫుడ్ తిన్న తర్వాత పాన్ తినకపోతే మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఎస్ఎస్ఎం పాన్కి అయితే విజిట్ చేసేసాము. ఇక్కడ చాలా ఇష్టం కదా పాన్. నేను రెగ్యులర్గా నా వీడియోస్లో పెడుతూ ఉంటాను మీకు ఈ షాప్ గురించి. ఫ్లేవర్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నేనైతే ఇక్కడ చాక్లెట్ పాన్ తినేసాను. అలానే కొన్ని ఇంటికి పార్సిల్ చేయించుకున్నాము.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.